మహేంద్ర సింగ్ ధోనీ తర్వాత ప్రీ మ్యాచ్, పోస్ట్ మ్యాచ్ కాన్ఫరెన్స్లను అంత ఇంట్రెస్టింగ్గా, ఫన్గా మెయింటైన్ చేసేది ఎవరంటే ఖచ్చితంగా రోహిత్ శర్మే. ఇదేదో ఇప్పుడు కెప్టెన్ అయ్యాక చేస్తోంది కాదు. సాధారణ ప్లేయర్గా ఉన్నప్పటి నుంచి రోహిత్ శర్మ ప్రెస్ కాన్ఫరెన్సెస్లో ఫన్కు తక్కువ ఉండదు. ఇప్పుడు ఐదో టెస్ట్ ముందు జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా అదే జరిగింది. ఈసారి ఇంగ్లాండ్ ఓపెనర్ బెన్ డకెట్కు స్మూత్గా పంచ్ వేశాడు. ఈ సిరీస్లో మూడో టెస్ట్ సందర్భంగా యశస్వి జైస్వాల్ డబల్ సెంచరీ కొట్టాడు కదా, దాని గురించి డకెట్ ఏమన్నాడో గుర్తుందా? ప్రత్యర్థి బ్యాటర్లు అటాకింగ్ క్రికెట్ ఆడుతుండడానికి కొంచెం క్రెడిట్ ఇంగ్లాండ్కి కూడా దక్కాలన్నాడు. తామే అలా ఆడేలా చేశామని అతని అర్థం. ఇప్పుడు ఐదో టెస్ట్ ముందు ఓ రిపోర్టర్ రోహిత్ శర్మను ఇదే ప్రశ్న అడిగాడు, జైస్వాల్ ben duckett నుంచి నేర్చుకుంటున్నాడా అని. రోహిత్ తనదైన స్టైల్లో షార్ట్ అండ్ స్వీట్ జవాబిచ్చాడు. అప్పట్లో రిషబ్ పంత్ అని ఒకడు ఉండేవాడు, బహుశా అతను ఆడడం డకెట్ చూడలేదేమో అని రోహిత్ అన్నాడు. అంతే, ఈ మాట నిమిషాల్లో వైరల్ అయిపోయింది. రోహిత్ శర్మ చెప్పింది నిజమే కదా. బాజ్బాల్ అనే అటాకింగ్ మంత్రం ఇంగ్లాండ్ ఈ మధ్యే అడాప్ట్ చేసుకుంది. కానీ అంతకు ముందే రిషబ్ పంత్ టెస్టులను ఎంటర్టైనింగ్గా మార్చేశాడు కదా. గాయం, సర్జరీ, రికవరీ వీటి వల్ల పంత్ ప్రస్తుతం ఆటకు దూరంగా ఉన్న రోహిత్ శర్మ పంత్ గురించి మాట్లాడుతున్నాడంటే టెస్ట్ క్రికెట్లో అతను ఎంత విలువైన ఆటగాడో, ఎంతటి ఇంపాక్ట్ చూపించాడో అర్థం చేసుకోవచ్చు. తొందరగా కోలుకొని ఐపీఎల్ డొమెస్టిక్ క్రికెట్లో సత్తా చాటితే కనీసం ఈ ఏడాది చివరికైనా భారత క్రికెట్ టీంలో మళ్లీ పంత్ రెగ్యులర్ సభ్యుడు అయిపోతాడు.